ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి నేను. ఇదిగోండి మా హౌసు. ఇదిగో చూసారా, ఈ పక్క అంతా స్ట్రైట్గా ఒక రోడ్డు అండి. ఇదిగోండి నేను ఒక మొక్క ఒక మొక్క దగ్గరికి వెళ్తున్నాను, చెట్టు దగ్గరికి. ఆ చెట్టు ఏంటనేది మీకు చూపిస్తానండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటనేవి కూడా మీకు చెప్తాను. చూసారా ఫ్రెండ్స్, లొకేషన్ అయితే బాగుంటుందండి మా ఏరియా అంతాని. చూసారా, ఇదిగోండి ఈ పక్కనే చర్చ్ అండి. ఇది జీడిఎం చర్చి, జీడిఎం సంఘం ఇది. ఇదిగో మా హౌస్ పక్కన అంబేద్కర్ బొమ్మ అండి. ఇదంతా సౌదర్స్పేట అండి. చూసారా, కమ్మూరు అండి వీళ్ళందరూ, కమ్మూరుపేట అంటారు దీన్ని. ఇదిగోండి లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. నేను మీకు మీకు చెట్టు చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి చూసారా, ఇదేంటో తెలుసా మీకు? తెల్ల జిల్లేడు అంటారండి దీన్ని. ఇదిగోండి కమ్మూరు ఇంటి దగ్గర ఉందండి ఇది. ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, ఇవైతే మొగ్గలండి. ఇదిగోండి ఇవి కూడా మొగ్గ మొగ్గ పువ్వు కాసింది చూసారా. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే అండి, దీనివల్ల ఉపయోగం అంటే పూజ చేసుకుంటారు. మామూలుగా ఇళ్ళ దగ్గర అయితే మొలవి ఇవి, కానీ కమ్మూరు హౌస్ దగ్గర అయితే ఉందండి ఇది చెట్టు. ఇదిగోండి చూసారా, చాలా మంచిదండి ఇది ఇళ్ళ దగ్గర ఉండటం అనేది. చూసారా ఫ్రెండ్స్, ఇదిగో దీనివల్ల ఉపయోగం ఏంటంటే డేట్లో నొప్పి వస్తుంది కదండి మనకి, మంత్లీ మంత్లీ డేట్ వస్తుంది కదా. ఆ డేట్లో నొప్పి వచ్చినప్పుడు మనం దీన్ని పాలు తీసుకుని మనకి పత్తు కొడుపు మీద రాసుకుని పసుపు అంటించుకుంటే చాలా ఐదు నిమిషాల్లో కంట్రోల్ అయిపోద్దండి ఈ మొక్క. ఈ పువ్వు చూపిస్తున్నాను మీకు. ఇవి ఇలా ఇరిస్తే పాలు వస్తాయండి. మీకు ఒకటి చూపిస్తాను. పాలు ఇగోండి చూసారా, పాలు వస్తున్నాయి కదండి. ఇలాగే పాలు వస్తాయండి. ఎందుకంటే మొక్క ఇరచడం నాకు ఇష్టం లేదు, అందుకని నేను ఒక ఆకు ఇరిసి చూపిస్తాను మీకు. మొగ్గ ఇరిసానండి. ఇగోండి పాలు చూసారా ఎలా వస్తున్నాయి, కారుతున్నాయి కదా చూసారా. ఈ మొక్క చాలా ఉపయోగం అండి ఇది. మంత్లీ మంత్లీ డేట్ నొప్పిలోకి చాలా బాగా పనిచేస్తుంది. ఇది పత్తు కడుపు సుడిదరగా రాసేసుకుని మనం పసుపు అంటించేసుకుంటే చాలా తొందరగా తగ్గిపోద్దండి, ట్యాబ్లెట్తో అవసరం లేదు. చూసారా చూసారా ఫ్రెండ్స్, ఇంకో మొక్క చూపిస్తానండి మీకు. ఇదిగోండి ఇది ప్రత్తాకండి. ఇది ఈ ప్రత్తాకు దేని దేనికి ఉపయోగం అనేది మీకు చెప్తాను, చూపి చెప్తానండి వివరంగానే.
ఇదిగో తీసుకున్నాం కదా, ఇది ప్రత్తాకు. ఇది చూసారా, ఈ ఆకు దేనికి ఉపయోగం అంటేనండి, మందు మామూలుగా ఒక్కొక్కరు ఫ్యామిలీ సరిలేక మందు పెట్టుకున్నాం అంటారు కదండి, మందు పెట్టేశారు చేశారు అంటారు కదా. ఇది ఏం చేస్తారంటే మార్నింగు లెగుతుంతోటే, పొద్దున్న లెగుతుంతోటే ఒక ఇద్దరు చేతుల్లో పసరపిండి పోయాలండి. పొద్దున్నే వస్తుంది దీనికి రసం, మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం వరకు రాదండి ఇది. చూసారా, ప్రత్తి మొక్క ఇది. ఈ మొక్క ఇది దీని ఆకులు ఒక నాలుగైదు ఆకులు పిండితే చేతులతో నలిపితే రసం వచ్చేస్తుందండి. ఆ రసం వచ్చినప్పుడు ఆ రసం ఇద్దరు చేతుల్లో పోయాలి. అది ఎవరి చేతిలో అయితే గడ్డ కట్టేసుకుంటుందో ఈ రసం అలా ఖచ్చితంగా మందు అయితే తిన్నట్టండి. ఒకవేళ గడ్డ కట్టకుండా పలచగా ఉందనుకోండి మందు తిన్నట్టు లెక్క. ఒకవేళ వేసిన వాళ్ళ చేతులు ఇద్దరు చేతులు పలసగా ఉన్నా సరే మందు తిన్నట్టు లెక్క అండి. ఇది ప్రత్తాకి, ఇది ప్రత్తి చెట్టు. ఇది ఇది ఇళ్ళ దగ్గర మొలవదు, ఇది కూడా ఇళ్ళ దగ్గరే లేసిందండి. చూసారా చూసారా ఫ్రెండ్స్, ఇది పాతకాలపు చిట్ చిట్కాలండి ఇవి. ఇవన్నీ నాకు మా అమ్మమ్మ నేర్పించింది. ఇప్పుడు చూపించాను కదా మీకు తెల్ల జిల్లేడు చెట్టు అనేది. డేట్ వచ్చినప్పుడు కంపల్సరీ మీరు ఏం చేస్తారంటే ఆ పాలు తీసుకుని పత్తి కొడుపు మీద ఫుల్గా రాసేసుకుని మీరు తర్వాత ఏం చేయాలంటే పసుపు రాసేసుకోండి. ఐదు నిమిషాల్లో సమాధానం అయితే ఎమ్మటే ఇస్తుందండి మీకు. అది దానికి ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇప్పుడు మామూలుగా చేతుల్లో ముళ్ళు దిగుతాయి కదండి, మనం రొయ్యలు చేసుకుంటాం, చేసినప్పుడు ముళ్ళు దిగుతాయి. చేపలు చేసినప్పుడు కూడా చేప ముళ్ళు కూడా దిగుతూ ఉంటుందండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పాలు ఎక్కడ దిగిందో అక్కడ పొడుచుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తుందండి, అసలు మామూలుగా కాదు. ఎమ్మటే మనం పిన్ని సెట్టు కొట్ట అవసరం లేకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళకోకుండా ఎమ్మటే అయితే పనిచేసేస్తుందండి ఇది. చూసారా ఫ్రెండ్స్, చూపించాను కదా మీకు. మీకు చేయాలనిపిస్తే ఈ పాతకాలపు చిట్కాలు మీరు ఒకసారి ట్రై చేయండి, చేయండి, నమ్మండి. మీరు కూడా ట్రై చేసుకోండి, ఇబ్బంది పడొద్దు. అందుకనే మీకు ఈ పాతకాలపు చిట్కాలు చెప్తున్నానండి నేను. సరే ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకసారి ట్రై చేయండి, చూడండి. చూసిన తర్వాత అప్పుడు మీకు రిజల్ట్ ఏంటనేది మీకే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ రిక్వెస్ట్.